Hi friends, welcome to AP properties. Friends, మనకి జీ కొండూరులో వెంచర్లో ఫ్లాట్స్ అయితే సేల్స్కి వచ్చాయండి వెరీ లోయెస్ట్ ప్రైస్లో. చూడండి, ఇది వచ్చేసి మనకి జీ కొండూరు ఊరు కానుకోనండి. జీ కొండూరు ఊర్లోనే ఇళ్ళ పక్కనేనండి. చూడండి, అది కనిపిస్తున్నాయి హౌసెస్. హౌసెస్ కానుకొని చూడండి, ఇదంతా హౌసెస్ పక్కనే ఆనుకొని వెంచరేశారు. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. ఈ రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. ఇది చాలా పెద్ద రోడ్డు. మనకి ఇందులో వచ్చేసి 130 గజాలు, 140 గజాల నుంచి 200 గజాలు, 300 గజాల వరకు కూడా మనం తీసుకోవచ్చు. వెంచర్ అయితే హౌసెస్కి పక్కనే ఉండడం వల్ల మనం వెంటనే రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రైజ్లో అయితే ఇది మనకు వస్తుంది. 40 ఫీట్ రోడ్డు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, గేటు, ఫుల్ సెక్యూరిటీ అండి. ఒక చిన్న కమ్యూనిటీ లాగా ఉంటుంది. వెంచర్ అయితే చాలా బాగుంది. జీ కొండూరు ఊర్లోనండి. మనం బస్ రూట్ అండి, బస్సు రూట్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి ఇక్కడికి రావడానికి. మరి దీని ప్రైస్ వచ్చేసి గజం 7,000 చెప్తున్నాము. మరి రేట్ అయితే ఫైనల్ రేట్ అండి ఇది. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే నో మీడియేషన్ అండి, ఎవరు కమిషన్ ఇచ్చే పని లేదు, మీడియేషన్ లేదు. డైరెక్ట్గా కంపెనీ ద్వారా మీరు ఈ ప్లాట్ని కొనుక్కోవచ్చు. అలాగే దీనికి ఇన్స్టాల్మెంట్ కూడా ఉందండి. మీరు ఈఎంఐ ఆప్షన్ ద్వారా కూడా ఈ ప్లాట్ బుక్ చేసుకొని మీరు ప్రతి నెల చెల్లించి ఈ ప్లాట్ మీరు సొంతం చేసుకోవచ్చు. చూడండి, ఎక్కడైనా సరే ఒక చిన్న ల్యాండ్ అయినా కొనుక్కోవాలి తక్కువ బడ్జెట్లో అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఫ్లాట్లు అయితే చాలా బాగున్నాయండి. వెంటనే బుక్ చేసుకోండి. చాలా తక్కువ ఫ్లాట్లు అయితే ఉన్నాయి. గజం వచ్చేసి 7,000 అండి. సెంట్ వచ్చేసి మీకు 3,50,000 పడుతుంది. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. మీ మా ఆఫీస్కి వచ్చినట్లయితే మేమే తీసుకొచ్చి సైట్ విజిటింగ్ చేపిస్తాము. ఫ్రెండ్స్, ఇది జీ కొండూరు హౌసెస్ పక్కనేనండి. మీరు మా ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.